chiru agri tech కి స్వాగతం అండి. మైసూర్ నుంచి మన కోసం కలవాలని లాస్ట్ ఇయర్ మన కాడ సీడ్ తీసుకున్నారండి. కేఎన్ఎం పన్నెండు ఐదు వందల పది కేఎన్ఎం డెబ్బై ఏడు పదిహేను. మనల్ని కలవాలని మైసూర్ నుంచి వచ్చారు. చెప్పండి పేరు?
సురేష్ అండి.
సురేష్.
హ్మ్.
మీ పేరు చెప్పండి.
శ్రీనివాస్.
శ్రీనివాస్.
దుర్గాప్రసాద్.
దుర్గా ప్రసాద్. ఇల్లు లాస్ట్ ఇయర్ మన కాడ సీడ్ తీసుకున్నారు. మంచి దిగుబడి వచ్చినాయి పడలేదు. మంచి క్వాలిటీ వచ్చిన గింజలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మాకు పంపించాలని ఈరోజు వచ్చి మనల్ని కలవటం జరిగిందండి. స్టేట్ ఏది వస్తుంది?
చామరాజనగర్ జిల్లా అండి.
ఉమ్.
కొళేగాల.
కొళేగాల్ తాలూకు, కర్ణాటక.
ఓకే.
కర్ణాటక.
హ్మ్. మైసూర్‌కి 50 కిలోమీటర్లు.
బా పండింది.
ఉమ్?
బా పండింది.
ఏం దిగుబడి
దిగుబడి బాగా ఆ!
దిగుబడి బాగా.
తెగులు గిగులు ఏమి రావు.
విత్తనమే సమానంగా వచ్చిందండి విత్తనం.
ఏమి లేదు.
ఉమ్.
ఏరు పేరు లేకుండా.
ఉమ్.
మాకు ఈసారి ఎప్పుడు పంపినా మాకు మంచి విత్తనాలు పంపండి మీరు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరే పంపండి.
మనం ఏంటంటే
ఆ!
హ్మ్.
మీరే పంపండి.
ఒక కర్ణాటక కదండి,
హ్మ్.
ఆ!
తమిళనాడు,
హ్మ్.
ఆ!
ఆంధ్ర, తెలంగాణకి మేము యాక్టివ్ సీడ్.
హ్మ్.
యాక్టివ్ సీడ్ అంటే దానికి ఆ గింజలో ఉండే ప్రతి ఒక్క పోషకాలు అన్నీ ఉంటాయి.
హ్మ్. ఆ!
ఎటువంటి ఫంగస్ ఉండదు.
హ్మ్.
అవి రైతులకి ఇచ్చామనుకోండి, వాళ్ళు ఇబ్బంది పడకుండా నారు పోసుకున్న
హ్మ్.
హ్మ్.
తర్వాత ఆటోమేటిక్గా గ్రోత్తో వస్తాయని వస్తూ ఉంటాయి, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవేంటంటే వ్యాపారస్తులు ఏంటంటే రైతుల కాడ కొంటారు, అవి ఎండబెట్టిస్తారు.
హ్మ్.
మన ఎట్ట కాదు, ఓన్గా మనం కొట్టే మినరల్స్, విటమిన్స్ ప్లస్ స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన విత్తన శుద్ధికి సంబంధించిన కెమికల్ అన్నీ స్ప్రే చేస్తాం కాబట్టి వాటి మీద ఎటువంటి ఫంగస్ ఉండదు.
హ్మ్.
నీట్గా ఆ వాటిని ఎండబెట్టి ఒక ఐదు రోజులు ఎండబెట్టి ప్యాక్ చేసి రైతులకి ఇస్తాం. అందువల్ల వాళ్ళకి దిగుబడి వస్తుంది. సరే, థ్యాంక్ యూ అండి. ఓకే.
హ్మ్.
సరే.
ఓకే.